పాలకులు నియోజకవర్గం దగ్గులూరి గ్రామంలో నియోజకవర్గం ఇన్ఛార్జీ గూడాల గోపి మండల అధ్యక్షులు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ గడప గడపకు వెళ్లి కోటి సంతకాలు సేకరించిన కార్యక్రమంలో నియోజకవర్గం ఇన్ఛార్జీ గూడాల శ్రీహరి రావు గారితో కలిసి కార్యక్రమంలో పాల్గొన్న న్యాయవాది వైఎస్సార్సీపీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి కాకినాడ జిల్లా మహిళా విభాగం ఇన్ఛార్జీ కర్ర జయసరిత మరియు వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు గున్నం నాగబాబు వైఎస్సార్సీపీ స్టేట్ సెక్రటరీ యద్ల తాతాజీ జడ్పీటీసీ నడపన గోవిందరాజులు ఎస్సీ మాజీ కమిషన్ మెంబర్ ఆనంద్ ప్రకాష్ జిల్లా ఉపాధ్యక్షులు జోగడ ఉమా మహేశ్వరరావు పాలకొల్లు మండల అధ్యక్షులు యేసురాజు దగ్గులూరు వైస్ ప్రెసిడెంట్ స్వనాథన్ పేరయ్య అంగన్వాడీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మద్ద చంద్రకళ జిల్లా చేనేత విభాగం అధ్యక్షులు వీర మల్లికార్జున జిల్లా యూత్ జనరల్ సెక్రటరీ దేవా రాజేష్ వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు రాపాక శివకుమార్ పసుపులేటి కుమారి తదితరులు పాల్గొన్నారు

మురిసిపోయేల రాజనరా రా పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీలురా కష్టాల తోడై నిలిసిండు రాందాలతో అమ్మఒడి నింపి తుడిసిండు కంట తాడి పెద్ద కొడుకయి కంచోనాకైనాడో కంటి నిండాకైన తక్కువ చేసిండు రాజన్న కొడుకు పథకాన్ని పంపిండురా పేదింటి వరకు ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా ఆత్మ గౌరవంగా పేద గుండె పతకాలని ఇల్లు కట్టించిండురా సొంతింటి కలలేర వేర్చిండురా ఆ కాల మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను మురిసిండురా ఓ నివ్వను పేదోడి ప్రాణ అగల మన చెగన్న రా ఏం తక్కువే చేసెండురా రాజన్న కొడుకు పూరి పదకాని పంపిండురా పేరింటి వరకు ఏం తక్కువే చేసెండురా చెగన్న మనకు వైసీపీ జెండాతి ఫోదామురా లా గెలుపు కొరకు మంచి కఱులే బల్జి చేసా ఒక్క మీ జగన్ చుట్టుముట్టునాలే కుదులుగా మోషాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున అయినా మీ బిడ్డ అదరుడు మీ బిడ్డ బెడరుడు ముక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా చూడగొట్టి సాగాలి తమ్ముడా మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారు మనమే సైన్యమై కదలాలిరా గెలవాలి సాగటి సమరం పేదోళ్ళపై పెద్దోళ్ళ యుద్ధం సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలే రాగనన్న చిన్న ఎగరాలిరా ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండు రా రా జగనన్న మనకు వైసీపీ చండెత్తి పోదాము గెలుపు కొరకు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను గాంధీ గారి గ్రామ స్వరాజ్యం గడపల్లకు వచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు వడిగి ఆరోగ్యమే తెలుసుకున్నారు ఇంటికి వచ్చి డాక్టర్ ను శిథిలంగా ఉన్నోరు పాడి మరి అయ్యింది రావది గుడి గుడి గంట గుట్ట పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా బతుకు మార్చింది జగనన్నరా ఏం తక్కువ చేసిండురా కొడుకు గోరి పథకాన్ని ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ పోదాము గెలుపు కొరకు జల వంట నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు మాకు ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏం వద్దు ఏమో నువ్వే కావాలా జగనన్నారా మురిసిపోయేల రాజన్నారా పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీళ్లు కష్టాల తోడయి నిలిసిండు రాందాలతో అమ్మఒోడి నింపి తుడిసిండు రాంట తాడి పెద్ద కొడుకై కన్సోనా కంచోనాకైనడో కంటి నిండా తులుకైనడో కొడుకు పూరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు ఎంతక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ చెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఆత్మ గౌరవంగా గుండె ఇల్లు సొంతింటి వేర్చిండురా వేర్చిండు కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన అని అటు పడ్డా పథకాలు పేదోడు పెద్దోయనా తీరుగా ప్రేమ గల్ల మన ఏం రావ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండు పేరింటి వరకు ఏం తక్కువ చేసిండు జగనన్న మనకు చెండెత్తి పోదాము రా మంచి చేశాన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్ చుట్టుముట్టినని అబద్ధాలేమాదులుగా మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున అయినా మీ బిడ్డ అదరుడు మీ బిడ్డ బెదరుడు ముక్కన్న చేసి గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా తొడగొట్టి సాగాలి తమ్ముడా మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారు మనమే సైన్యమై కదలాలి సాగటి సమరం పేదోళ్ళపై పెద్దోళ్ల యుద్ధం సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా సిగనన్న జెండ ఎగరాలిరా తక్కువ చేసిండు రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండు రా జగన్ జగనన్న మనకు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తులో నిర్ణయిస్తుంది గ్రామ గడపల్లకొచ్చారు ఆఫీసు వాళ్ళు వడిగి ఆరోగ్యమే తెలుసుకుంటారు ఇంటికొచ్చి డాక్టర్ను ను శిథిలంగా ఉన్నోరు మరి అయ్యింది రాడి గుడి గంట గుట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా బతుకు మార్చింది జగనన్నారా కొడుకు గోరి పథకాన్ని పంపిండురా రాదింటి వరకు ఎంత ఏ చేసిండురా జగనన్న మనకు జగన్ అన్న మనకు చెండెత్తి పోదాము రాలుపు కొరకు జల నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు మాకు ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏమొద్దు ఏ వద్దయ నువ్వే కావాలా పేగు పెనవేసుకున్నాడు జగనన్నారా మురిసిపోయేల రాజన్నారా పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీళ్లురా కష్టాల్ల తోడై నిలిసిండురా ఆనందాలతో